హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. రుణమాఫీ కాలేదని రైతులు చేస్తున్న ఆందోళనపై వ్యవసాయ శాఖ స్పందించింది. ఆధార్, పాస్బుక్, రేషన్ కార్డు వివరాలు సరిగ్గా లేని వారు రుణమాఫీ పెండింగ్లో ఉంది. రైతులు వ్యవసాయ అధికారులు కలిసి వివరాలు సరి సరిచేసుకుంటే సొమ్ము ఖాతాలోకి జమ అవుతుంది. సాంకేతిక కారణాలతో కొందరికి మాఫీ డబ్బులు వెనక్కి వచ్చాయి, మళ్ళీ జమ చేశాం. రైతులు ఫిర్యాదు చేస్తే నెలలోగా పరిశీలించి అర్హులకు మాఫీ అంత వర్తింపజేస్తామని ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.